ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ వార్తని నువ్వు వినాలి అనుకుంటున్నావు కదా, అందుకే ఒక్కసారి నా విభూతిని తాకి నేను చెప్పే ఈ మాటలను శ్రద్ధగా వినుబిడ్డా. రాబోతున్న కొత్త సంవత్సరంలో నీ జీవితాన్ని మంచిగా మారుస్తున్నాను. రాబోయే కొత్త జీవితం నీ జీవితంలో కొత్త మార్పుల్ని, కొత్త అద్భుతాలను, కొత్త శుభవార్తలను నువ్వు వినేలా చేస్తాను. అవును తల్లి, నమ్మి ఈ క్షణమే ఇది విను. జీవితం అనే పొలంలో సమస్యలు అనే కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయమ్మా. అలా అని పొలం వదిలి వెళ్ళగలమా? లేదు కదా. కలుపు మొక్కల్ని తప్పిస్తూ జీవించాలే కానీ పొలాన్నే వదిలేసుకోకూడదు తల్లి. అలానే ఇప్పుడు నీ జీవితంలో కష్టాలు సమస్యలు వస్తే జీవితం నుంచి నువ్వు తప్పుకోకూడదు. నీ కష్టాలు సమస్యల్నే నీ నుంచి దూరంగా విసిరిపడేసే తల్లి. నన్ను నమ్మి ఈరోజు ఈ విభూతిని తాకావు కదా, ఇక నీ జీవితం అంతా కొత్తగా మార్చబోతున్నాను. నూతన సంవత్సరంలో కొత్త విషయాలను నీకు చేరవేస్తాను. ఆ రోజు నువ్వు నా దర్శనానికి రాబోతున్నావమ్మా. నీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. నా ప్రవేశానికి ద్వారం అవసరం లేదు. నాకు ఆకారము రూపం లేదు తల్లి. నేను ఎల్లప్పుడూ అంతటా ఉంటాను. నాపై భారం వేసి ప్రతి క్షణం నన్నే స్మరిస్తూ ఉండు. ఖచ్చితంగా నిన్ను నేను నడిపిస్తాను. జాతకాలను అస్సలు పట్టించుకోవద్దు బిడ్డా. దేనిని కూడా గుడ్డిగా నమ్మకు. పూర్తిగా నాపై విశ్వాసముంచు. ఖచ్చితంగా నీ జాతకం ఎలా ఉన్నా సరే మంచిగా మార్చే బాధ్యత నీ తండ్రిగా నాది. నా వద్దకు వచ్చే వారి కోరికలు, కష్టాలు, సమస్యలు అన్నీ నేను తీరుస్తాను అని నీకు నేను ఎప్పుడో మాటిచ్చాను కదా. ఎందుకంటే కోరికలు తీరిపోతే మనిషి సంతృప్తుడై ఆధ్యాత్మికంగా దృష్టి సారించి పై మెట్టు ఎక్కడానికి, ఇంకొక మెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తాడు. అలాంటి సందర్భంలోనే ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకునే జ్ఞానాన్ని కోల్పోతారమ్మా. అవతలి వ్యక్తి అజ్ఞానాన్ని భరించి ఔదార్యం చూపడం వల్ల నీకు అవ్యక్తమైన ఆనందం కలుగుతుంది. కాస్త నెమ్మదిగా ఉండు తల్లి. జరిగే నాటకాన్ని చూస్తూ ఉండు. నువ్వు ఏం చేయాలో ఎలా ఉండాలో అన్నిటినీ నేను నీకు నేర్పుతానమ్మా. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డా, జీవితంలో నీకు తోడుగా ఉంటాము, నీ వెంటే ఉంటాము అనేవాళ్లే వెన్నుపోటు పొడుస్తున్నారు. తోడుంటామనేవాళ్లే తొక్కేస్తున్నారు.
అందరూ మన ముందర నటించేవాళ్లే తల్లి. అలాంటి మనుషుల మధ్య ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్నావు. అవసరం ఉన్నంత వరకు నిన్ను వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరాక ఆడుకుంటారు తల్లి. ఇదే ఈ లోకం తీరు. ఇలాంటి మనుషులు రాబోతున్న కాలంలో నీకు ఎంతోమంది ఎదురవుతారు. కాస్త జాగ్రత్తగా ఉండు. అందుకే నేను ముందుగానే ఈ సందేశాన్ని నీకు పంపుతున్నాను. నిర్లక్ష్యం అనే పదం చాలా చిన్నదమ్మా, కానీ దానివల్ల కలిగే గాయం, బాధ చాలా పెద్దది, భరించలేనిది. అందుకే దేనిని ఎవ్వరిని కూడా ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకు తల్లి. ఒకవేళ నువ్వు మనుషులను నిర్లక్ష్యం చేస్తే వాళ్ళు నీకు దూరమైపోతారు. ఆ బాధని నువ్వు తట్టుకోగలవా? నువ్వే చెప్పు. లేదు కదా బిడ్డ. ఒక్కటి చెబుతాను గుర్తుపెట్టుకోమ్మా, చేసిన తప్పులే మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు అంటే ఇక వారికి జీవితంలో మారే ఉద్దేశం లేనట్టే. అలాంటి వారికి ఇంకొక అవకాశం ఇవ్వడం అంటే నువ్వు కూడా తప్పు చేస్తున్నట్టే కదా. కాబట్టి ఎవరు ఎలా ఉన్నా సరే పట్టించుకోవద్దమ్మా. నువ్వు నీలానే ఉండు, మంచిగా ఉండు. మిగతాదంతా నీ బాబా చూసుకుంటారు కదా. జీవితం ఎప్పుడూ కూడా నిజాయితీ పరులని, సత్యంగా ఉండేవాళ్ళని ఏడిపిస్తుంది తల్లి. నిందలు వేసేవాళ్ళని, మోసం చేసేవాళ్ళని నవ్విస్తుంది. మాటకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది. మాటలు మార్చేవాళ్ళని గౌరవిస్తుంది. ఇదే తల్లి జీవితం అంటే. మరి ఎందుకు బాబా మీరు నన్ను నీతిగా నిజాయితీగా ఉండమంటున్నారే? నన్ను మోసం చేసే వాళ్ళు మాత్రం సంతోషంగా ఉన్నారు, నేను కూడా అలా మారుతాను కదా అని అంటున్నావా? కలలో కూడా అలాంటి ఆలోచనలు రానివ్వకు బిడ్డ. ఎందుకంటే ఇప్పుడు నిందలు వేసేవాళ్ళు నవ్వుతున్నారు, కానీ ఏదో ఒకరోజు నిందలు వేసిన వాళ్ళు నిందల పాలు అవుతారమ్మా. కాస్త ఆలస్యమైనా సరే ఖచ్చితంగా ఎప్పటికైనా సరే సత్యమే గెలుస్తుంది. అందుకే నిన్ను ఎప్పుడు నిజాయితీగా ఉండమంటున్నాను, మంచి దారిలోనే నడవమంటున్నాను. ఇప్పటికైనా అర్థమైందా బిడ్డ? ఎప్పుడూ కూడా కోపాన్ని తెచ్చుకోవద్దమ్మా. ఎందుకంటే ఆ కోపం అనేది నరకం లాంటిది, అది పాపాన్ని కూడబెడుతుంది. శాంతంగా ఉండు. శాంతం అనేది స్వర్గం లాంటిది, అది నీకు ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది తల్లి. అర్థమైంది కదా? ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండమ్మా. సాధ్యం కాదు అనుకుంటే ఏదీ కూడా నీ వల్ల కాదు. ఒక్కసారి ప్రయత్నించి చూడు. గెలిస్తే సంతోషించు, లేదా ఓడిపోతే బాధపడకు. అనుభవం వచ్చింది అని ఆనందంగా ఉండు. ఎవరైతే నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారో అక్కడ నువ్వు మౌనంగా ఉండడం మంచిది. తిట్టినప్పుడు నువ్వు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవేగకుండా ఉండడం నేర్చుకో బిడ్డా. ఎందుకంటే నువ్వు నేర్చుకున్న ప్రతి పాఠం నిన్ను ఒక్కొక్క మెట్టు పైకే చేరుస్తాయే తప్ప ఎప్పటికీ కూడా కింద పడేలా చేయదమ్మా. అర్థమైంది కదా?
4 రోజుల బ్రతుకు కోసం నలుగురిని విమర్శిస్తారు. 3 వేళ్ళు నోట్లోకి వెళ్ళడానికి 7 లోకాలతో పోరాడతారు. చివరికి మిగిలేది బూడిదయ్యేనని తెలుసుకోలేక ఎందుకనో లేని దానికోసం ఆరాటపడుతూ ఉంటారు. నువ్వు ఎప్పుడు అలా ఉండకు తల్లి. బ్రతికిన 4 నాళ్ళు 10 మంది మేలు కోరి కలిసి మలిసి బ్రతకడమే నిజమైన జీవితం అంటే. అర్థమైంది కదా బిడ్డ? మెట్లు చూస్తూ నిలబడిపోతే పైకి ఎలా వెళ్ళగలవు? విజయాన్ని ఎలా చేరుకోగలవు చెప్పు? విజయం సాధించలేవమ్మా. అడుగు ముందుకు వేసి చూడు. కాస్త కష్టంగా ఉన్నా సరే నువ్వు ముందుకు వెళ్ళు, ఖచ్చితంగా గమ్యాన్ని చేరుకుంటావు బిడ్డా. ఒక్కటి చెబుతాను బిడ్డా, బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పదైనా సరే దిగజారిపోవాల్సిందే. మనసు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత పంచినా దూరంగా నువ్వు ఉండిపోవాల్సిందేనమ్మా. ప్రతిసారి పడుతున్నాము కదా అని ఈసారి నిలబడడం మానేస్తావా తల్లి? అలా అని ఓడిపోతున్నాను బాబా, ఇక నా వల్ల కాదు అని నీ లక్ష్యాన్ని నువ్వు ఆపేసుకుంటే ఎలా తల్లి? జీవితంలో ఎన్నిసార్లు పడినా సరే మళ్ళీ తిరిగి లేచి నడు, ఖచ్చితంగా నువ్వు గమ్యాన్ని చేరుకుంటావు, నీ లక్ష్యాన్ని నువ్వు సాధించగలవు తల్లి. ఒక్కటికి అమ్మ, ఆఖరిగా ఒకటి చెబుతాను విను. నీకోసం నీ జీవితం మొత్తంలో నీకన్నా ఎక్కువ ఆలోచించేవాళ్ళు, నువ్వు బాగుంటే చాలు అని తపన పడేవాళ్ళు ఒక్కరైనా ఉంటారు. అలాంటి వాళ్ళు నీకు ఏదో చేయాలని ప్రతి క్షణం కూడా ఆరాటపడుతూ ఉంటారు. నువ్వు అలాంటి వాళ్ళని అస్సలు చేజార్చుకోవద్దమ్మా. నువ్వు అక్కడ వాళ్ళలో నీ నమ్మకాన్ని కాపాడుకో. ఇది నువ్వు వారి జీవిత కాలంలో వాళ్ళకి ఇచ్చే విలువైన బహుమతి తల్లి. ఎదుటివారు మిమ్మల్ని తలిచినా తలవకపోయినా సరే నువ్వు మాత్రం తలుస్తూ ఉండు తల్లి, వాళ్ళ మంచే కోరుతూ ఉండు. ఎందుకంటే బంధం చాలా అందమైనది, అందులో పోటీ ఉండకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉండాలి తల్లి. అర్థమైంది కదా? ధైర్యంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. ఇక హాయిగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.